అందరికీ నమస్కారం మరియు 2025 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ఒక చిన్ని కవిత. అంశం నవకాంతికిదే ఆహ్వానం. ఇప్పుడే వచ్చి అంతలోనే వెళుతున్న ఘడియలాగా, ఇప్పుడే వచ్చి అంతలోనే వెళ్తున్న గడియలాగా, వీడుకోలు పలుకుతున్న చెలియ చివరి చూపులాగా, ఎప్పటిలాగే ఎప్పటిలాగే ఈ ఏడు కూడా మిగిల్చిన జ్ఞాపకాలు పదిలమే. ఎప్పటిలాగే ఈ ఏడు కూడా మిగిల్చిన జ్ఞాపకాలు పదిలమే. తొలి మంచు బిందువేదో చెక్కిలిని తాకినంత హాయిగా మొదలైన గతం తాలూకు జ్ఞాపకాలన్నీ గురువింద గింజ రంగుల్లాగా, గతం తాలూకు జ్ఞాపకాలన్నీ గురువింద గింజ రంగుల్లాగా ఆనందం బాధ కలగలిసినవే. జీవిత గమన తలుపులు నూతన క్షణానికి ఆహ్వానం పలికే వేళ, జీవిత గమన తలుపులు నూతన క్షణానికి ఆహ్వానం పలికే వేళ ఒక్కొక్కటిగా గత స్మృతుల ఆనవాళ్లు తట్టి లేపుతున్నాయి. ఉప్పెనలా ఎగిసిపడుతూ కుప్పలు తెప్పలుగా పోగై కళ్ళ ముందు కదలాడుతూ మనసున రాలుతున్న చినుకులైనాయి. నిత్య సంతోషాలు నిరంతర బాధలు ఎవరికీ ఉండనట్లే, నిత్య సంతోషాలు నిరంతర బాధలు ఎవరికీ ఉండనట్లే మనసును మెలిపెట్టిన ఘటనలు కూడా అన్నీ కావు కదా. కాలమన్నాక కొన్నిటిని కడిగేస్తూ మరికొన్నింటిని తనలో కలిపేసుకుంటూ సాగుతుంది. కాలం ఒడిలో కరిగిన సంవత్సరాలెన్నో అయినా, కాలం ఒడిలో కరిగిన సంవత్సరాలెన్నో అయినా ఎప్పటికప్పుడు నిత్య నూతనంగా ప్రసవించే రోజులతో మనల్ని మనకే కొత్తగా చూపుతున్న ప్రతిబింబంగా ఎన్నో జ్ఞాపకాలను మిగిల్చిన నవకాంతి నవనీతమై, నవకాంతి నవనీతమై నూతనోత్సాహంతో కదులుతుండగా నవ్వులన్నీ విరబూసే పువ్వులై, నవ్వులన్నీ విరబూసే పువ్వులై హృదయాంతరంగాలు నవ వసంత గీతికలను పాడుతూ కొత్త సంవత్సరానికి ఆహ్వానం పలుకుతున్నాయి. నవకాంతి నవనీతమై నూతనోత్సాహంగా కదులుతుండగా నవ్వులన్నీ విరబూసే పువ్వులై హృదయాంతరంగాలు నవ వసంత గీతికలను పాడుతూ కొత్త సంవత్సరానికి ఆహ్వానం పలుకుతున్నాయి. ధన్యవాదములు.